ఎమ్మెల్యేలని మార్చను అని ఇచ్చిన హామీ కోసం రాజమండ్రి రూరల్ మార్చకుండా, రాజమండ్రి రూరల్ ఎవరు కోరారు?
హ్మ్. హ్మ్. అవును.
కందుల దుర్గేష్ అంత కష్టపడ్డాడు.
అవును. హ్మ్.
చివరికి పవన్ కళ్యాణ్ శపథం చేసి రాజమండ్రిలో ఓ సీట్ నాకు కావాల్సిందే, ఎందుకంటే నేను ఇక్కడి నుంచినే చెప్పాను కాబట్టి సెంటిమెంట్ అంటే కూడా పక్కన పెట్టించి ఆయన్ని నిడదవోలు దోసేస్తే ఒక్క ఈయన ఒక్కడి కోసం ఆ రూల్ పక్కకి తప్పించారు.
సీట్ మీకే. హ్మ్. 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 అవును.
అది రామరాజుకి అన్యాయము, శివరామరాజుకి అన్యాయమే కదా పాయింట్.
హ్మ్. అవును. మరోపక్క హిందూపురంలో కూడా ఈసారి అంటే ఆహ్, హిందూపురం అంటేనే బాలయ్య, బాలయ్య అంటే హిందూపురమే అన్నట్టుగా ఉండేది. నామినేషన్ తర్వాత ఆయనకు కూడా థ్రెట్ ఉందని ఏమన్నా అర్థమవుతుందా?
అంటే మామూలుగా అయితే కనుక థ్రెట్ ఏమి ఉండదు.
హ్మ్.
వాస్తవంగా నలభై ఏళ్ళ నుంచి అక్కడ మంచినీళ్ళకి కూడా ఇబ్బంది ఉంటుంది, కొనుక్కోవాల్సిందే ట్యాంకర్లు బకెట్లు.
హ్మ్. అంటే సమస్యలకు కూడా ప్రజలు అలవాటు పడిపోయారు.
అలవాటు పడిపోయి అది వాళ్ళ కుటుంబము వాళ్ళకే ఓట్లేస్తా వచ్చారు నలభై ఏళ్ళ నుంచి కూడా.
దాన్ని ఎవరు రేజ్ చేయట్లేదు. అదే. హ్మ్. హ్మ్.
ఎన్టీ రామారావు తర్వాత ఈయన ఇట్లాగా వేస్తానే ఉన్నారు అంతే, అట్లాగా వేస్తా వచ్చారు.
మాకేం చేసినా చేయకపోయినా ఆయనే మా ఎమ్మెల్యే. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ ట్రిప్ కూడా అంతే. కాకపోతే లాస్ట్ ట్రిప్ మెజారిటీ తగ్గింది కదా గట్టిగా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ మెజారిటీ కాన్సెప్ట్ దగ్గర ఒక భయం పుట్టిస్తున్నారు స్వామీజీ.
హ్మ్.
పరిపూర్ణానంద స్వామి హిందూపురం నుంచి పోటీ చేస్తున్న వల్ల అందులో ఆయన హిందూ పోలరైజేషన్ ప్రత్యేకించి కాన్సన్ట్రేట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి సందర్భంలో ఓ పాతిక వేలు ఓట్లు కనుక అవతలకి చీలితే, పదివేల ఓట్లు చీలినా ఈయనకి నెక్ టు నెక్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
పాతిక వేల ఓట్లు చీలితే గెలవడం కష్టమైపోతుంది.
హ్మ్. అవును.
అందులో అక్కడ క్యాస్ట్ ఈక్వేషన్స్ మీద తీసుకొచ్చి ఒక లేడీని పెట్టాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. హ్మ్. అవును.
డబ్బు jagan పంచుతాడు ప్రాక్టికల్గా, కాబట్టి ప్రాబ్లం ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ బాలయ్య